అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనోజ మేడం. సో రీసెంట్గా జరిగిన తమిళనాడు ఇన్సిడెంట్, భార్య ఒకరితో వెళ్ళిపోయిందని చెప్పేసి భర్త ముగ్గురు పిల్లల్ని అతి దారుణంగా గొంతు కోసి చంపేశాడు. సో అది ఎక్కడ ఏ విధంగా పిల్లల్ని ప్రభావితం చేస్తుంది తల్లిదండ్రుల పైన, అంటే వాళ్ళ ప్రవర్తన అనేది. సో ఈరోజు మేడం మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడి ఒక పూర్తి ఎక్స్ప్లెనేషన్ అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే రిబ్కా.
మేడం, చా నాకు చూడంగానే చాలా బాధ అనిపించింది. అంటే ఏజ్ చాలా ఉంటుంది, అంటే మేబీ ఒక ట్వంటీస్లో ఉన్న ట్వంటీ ఫైవ్ ఏజ్లో ఉంటేనేమో సరేలే అని, అంటే అలాంటివి కూడా మనము యాక్సెప్ట్ చెయ్యము. But forty forty five years ఉన్న ఆమె ఎవరో నచ్చి వెళ్ళిపోతే ఈరోజు ఆ పిల్లలు బరువు అయిపోయారనో లేకపోతే భార్య మీద కోపంతోనో ఆ భర్త కన్న తండ్రి ముగ్గురు పిల్లల్ని అతి దారుణంగా చంపేశాడు మేడం. సో అసలు ఇప్పుడు సొసైటీలో అన్నీ కూడా ఇవే అక్రమ సంబంధాలు అనుకోవచ్చా అంటే మాట్లాడేంత పెద్దదని కాదు, కానీ నేను కూడా చాలా వరకు చూశాను నా సర్కిల్. అసలు వీటి గురించి చెప్పాలని అంటే మనం అసలు ఏమని మాట్లాడుకోవచ్చు అంటారు మేడం?
ఈ తమిళనాడు కేసులో ఇన్స్టాలోనో ఫేస్బుక్లోనో ఎక్కడో పరిచయం అయినాడు ఒక వెధవ.
అవును.
ఆ వెధవ కోసం ఆరు నెలల క్రితం ఇది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఈ అమ్మాయి. వెళ్ళిపోయిన తర్వాత వాడికి ఆరు నెలలు చూశాడు, భార్య తిరిగి వస్తుందేమో అంటే ఇక్కడ క్షమి వచ్చినా కూడా నా భార్యని నేను క్షమించాలి, కలిసి ఉండాలనుకున్నాడు. ఎందుకు? ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి.
అవును.
అది కారణం కావచ్చు, లేకపోతే మంచి మనసు, నా భార్య తప్పు చేసినా పర్లేదు నాతో కలిసి ఉంటే చాలు అనుకోని ఉండొచ్చు.
అవును అనుకున్నాను.
చూశాడు, ఆరు నెలలు రాలేదు, ఆడికి తిక్కలేసింది, ఇది రావట్లేదు, ఇదేమో జల్సాగా వేరే వాడితో హ్యాపీగా తిరుగుతుంది, బిడ్డలు నా యదానేసిందని చెప్పి అది కన్నా బిడ్డలు నాకెందుకు అనుకున్నాడో ఏమో, ముగ్గురు బిడ్డలు దారుణంగా చంపేశాడు. ఈ తమిళనాడులో జరిగింది. మీరు ప్రతిసారి చెప్తుంటారు చాలా బాధేస్తుంది మేడం, నేను చాలా చూశాను అని.
అవును.
ఇంత చిన్న ఏజ్లో ఇంత తెలుసుకోవడం అనేది కూడా మీకు ఒక ప్లస్ అయినా కూడా ఎంతో మానసికంగా ఎంతో బాధపడే అంశం ఇది.
అవును మేడం.
సమాజం ఇంత దారుణంగా ఉందా, రేపు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేటువంటి భయం కూడా మీలాంటి యంగ్స్టర్స్కి కలుగుతుంటుంది.
అవును.
ఇప్పుడు నేను ఈ రెండు సంవత్సరాలు అయింది నేను ఇందులోకి వచ్చి, రెండున్నర సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది. వచ్చినాక చాలా వీడియోస్ అన్నీ కూడా ఇలాంటి కేసులే. నేను ఏమంటున్నానంటే, మీరు పెళ్లి చేసుకున్నారు, మీ మొగుడు మీకు నచ్చలేదు, వాడి సంపాదన నచ్చలేదు, మీ కోరికలు సావట్లేదు, వెళ్ళిపోతే స్టార్టింగ్లోనే వెళ్ళిపోండి.
అంతే కదా మేడం.
ఇప్పుడు చట్టాలన్నీ చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి మీకు,
అన్నీ అవును, అనుకూలంగా ఉన్నాయి.
అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా నేను చెప్పేది అది. స్టార్టింగ్లోనే చూడండి, మీ మిస్సెస్ని అబ్జర్వ్ చేయండి. మీకు నచ్చలేదా, అందంగా ఉండేది కావాలి, అందంగా ఉండే అమ్మాయి కావాలి మీకు, అందంగా లేదా డబ్బు ఉండే అమ్మాయి కావాలి, డబ్బు లేదా చేసుకోబాకండి అసలు పెళ్ళి. ఇష్టం లేకుండా పెళ్ళి ఎట్టి పరిస్థితులు చేసుకోవద్దు.
అంతే, ఎవరు ఫోర్స్ కూడా చేసే లేదు ఇప్పుడు సిచ్యువేషన్ కూడా.
చేసుకున్నా కూడా ఆడపిల్లలైనా మగపిల్లలైనా మీకు ఇల్లీగల్ రిలేషన్షిప్స్ పెట్టుకొని పిల్లలు పుట్టిన తర్వాత, అంటే పిల్లలు పుట్టకపోతే పెట్టుకోమని కాదు, వన్స్ మీరు మ్యారేజ్ చేసుకున్నాక మీ లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటుందనేది మీరు అడ్జస్ట్ అయ్యే వాతావరణాన్ని బట్టి ఉంటుంది.
బట్టి ఉంటుంది. అవును.
మీకు పిల్లలు పుట్టిన తర్వాత ఇది నా ప్రపంచం, నా కడుపు నుంచి నాకు ముగ్గురు పిల్లలు ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళ కోసం నేను బ్రతకాలి, నా భర్తతో నేను కష్టం వచ్చినా నష్టం వచ్చినా బాధ వచ్చినా వేదన వచ్చినా నా భర్త తప్పు చేసినా నా భార్య తప్పు చేసినా కూడా ఈ కుటుంబాన్ని సర్దిద్దుకొని సమాజానికి మేము ఒక మాదిరికరంగా జీవించాలనేటువంటిది మీ మనసులోకి రావాలి.
రావాలా.
అలా లేని మరుక్షణం ఒకవేళ పెళ్ళైన తర్వాత అచ్చి వీడి మాట నేనేం తినేది, దీని మాట నేనేం తినేది, నేను మగాణ్ణి నేను ఆడదాన్ని అనుకునేటువంటి ఫీలింగ్ మీకుంటే వెళ్ళిపోండి, అప్పుడే డైవర్స్ తీసేసుకోండి. ఇప్పుడు అన్నీ చెప్పా కదా ఇందాకట్లాగా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి, ఏదో ఒక రీజన్ పెట్టి విడిపోండి, అందరినీ విడిపోమ్మనట్లా నేను.
హ్మ్.
ఇట్లా కంపు చేసుకొని కుటుంబంలో బిడ్డలు పుట్టిన తర్వాత బిడ్డలు తల్లి దగ్గర తల్లి దగ్గర వదిలేసుకుని పోయి మీరు వెళ్ళిపోయింది లేచిపోయింది అనేటువంటి మాట అనిపించుకుని ఆ కుటుంబ గౌరవాన్ని నడు రోడ్డు మీద పడేసేటువంటి హక్కు మీకు లేదు.
మీకు లేదు. అవును.
మీ భర్త వల్ల మీ భార్య వల్ల మీకు ఇబ్బందులు ఉండొచ్చు, నేను కాదనట్లా, భరించలేనంత ఉండొచ్చు. దానికోసం వేరే వాడి దగ్గర ఈ కంఫర్ట్ ఉంటుందని మీరు అనుకోవడం ఉంది చూశారు, పెద్ద పొరపాటు అది.
ఆడినే వదిలొచ్చావు.
వాడు
నువ్వు నన్ను రేపు నన్ను కూడా వదిలేస్తావుగా అనే క్వెషన్ రైజ్ అవుతది కదా మేడం.
ఎగ్జాక్ట్లీ మీరు మంచి పాయింట్ క్యాచ్ చేశారు. ఈ రోజు నువ్వు బయటికి వెళ్ళిపోతే వాడు ఎవరైతే ఆదరించాడో రేపు పొద్దున నువ్వు ఇంకొకటి వైపు చూసినప్పుడు వాడు నిన్ను అనుమానిస్తాడు.
హ్మ్.
ఏంటే నీ ముగ్గురినే వదిలేసి ముగ్గురు పిల్లల్ని వదిలేసి వచ్చావు, ఈ రోజు నువ్వు వాడితో అతనితో నువ్వు వెళ్ళవని గ్యారంటీ ఏంటని చెప్పి నాలుగు బీకుతాడు నిన్ను.
హ్మ్. అవును.
నువ్వు ఏ రోజైనా శుభలగ్నం సినిమా ఏదో ఉంది కదా, శుభలగ్నం కదా ఏదో సినిమాలో వేరే వాడితో వెళ్ళిపోతుంది, మళ్ళీ తిరిగి వచ్చి భర్తనే ఆశ్రయిస్తుంది, ఆ పేరు నాకు గుర్తురావట్లేదు.
హ్మ్.
అంటే అలాంటి సినిమాలు కూడా తీశారనమాట. సో నువ్వు అలా వెళ్ళిపోయి తిరిగి రావాలనుకున్నా కూడా అప్పుడు నువ్వు రాలేవు. అంత ఆదరించేటువంటి మంచి మనసు ఈ అబ్బాయి ఎదురు చూశాడు, ఆరు నెలలు చూశాడు, నీ మనసు మారుతుందేమో, నీలో ఉన్నటువంటి ఆ యొక్క చాపల్యం చస్తుందేమో అని చూశాడు.
హ్మ్.
నీకు చావలా, నీకు వాడే కావాల్సి వచ్చింది. ఏం చేశాడు? నువ్వు తొమ్మిది నెలలు నవమాసాలు పెంచి, అంటే నవమాసాలు మోసి కని నాలుగేళ్ళు ఐదేళ్ళు నువ్వు పెంచిన బిడ్డల్ని ఈరోజు నీ భర్త దారుణంగా చంపేశాడంటే ఆ మరణానికి ఆ హత్యలకి కారణం నువ్వే, అతను కాదు.
హ్మ్.
అతన్ని ప్రేరేపించిన పరిస్థితులే ఈరోజు నువ్వు హత్య చేసినటువంటి అవుతుంది. నువ్వు హత్య చేసిన కారణం నువ్వే హత్య చేసావని నిరూపణ అవుద్ది అక్కడ.
అవును.
ఎందుకంటే ఆయన అలా అలా బేసిక్గా ఆయన అలా ఉండకపోయి ఉండొచ్చు. ఈరోజు బిడ్డల్ని చంపాడంటే నువ్వు చేసిన దాష్టీకాలు, నువ్వు అతన్ని పెట్టిన బాధలు, ఇంట్లో నుంచి వెళ్ళిపోవడాలు, తిరిగి రాకపోవడాలు, ఇవన్నీ కూడా మగవాణ్ణి తప్పుదోవలో పెళ్ళేలాగా, తప్పుదోవ అంటే ఒక హంతకుణ్ణి చేశాయి.
అవును.
కాబట్టి ఆడవాళ్ళందరినీ అనట్లా నేను, సంసారం చేసి చక్కగా కష్టం ఉన్నా నిష్టం ఉన్నా నాలుగు గోడల మధ్య కన్నీళ్లు పెట్టుకొని సంసారం నిలదొక్కుని సమాజంలో శంషేరుగా తిరిగేటువంటి కుటుంబాలన్నిటికీ కూడా నేను చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. ఆ తల్లుల్ని దేవుడు ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నా. ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి కుటుంబాల్లో మాత్రం చాలా ప్రమాదం ఉంది.
అవును మేడం. రేపొద్దున ఒకవేళ ఇలాంటి సంఘటన జరగకపోయినా ఆ పిల్లలు పెరిగి పెద్ద స్కూళ్ళకి వెళ్తుంటే మీ అమ్మ ఇలా అంట కదా, మీ నాన్న ఇలా అంట కదా.
ఇప్పుడు వాళ్ళ భర్త కూడా అదే అనుకోని ఉండొచ్చు, నా బిడ్డలు నా నా తల్లి నా భార్య లేచిపోయింది, రేపొద్దు నా బిడ్డలు స్కూల్కి వెళ్తే మీ అమ్మ లేచిపోయిందట కదా ఎవరితోనో అనేటువంటి మాటలు ఆ సున్నితమైన హృదయాల మీద ఎంత గాయాన్ని రేపుతాయి అనేటువంటి మనసు ఆ అబ్బాయికి ఉండుంటుంది. ఇంకొన్ని రోజులు అయితే ఆ అబ్బాయి కూడా ఏమన్నా మానసికంగా డిస్టర్బ్ అయ్యి చచ్చిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఈ సమయంలో చట్టం ఏ చర్య తీసుకుంటుందో, అసలు వెళ్ళిపోయినటువంటి దోషి, మెయిన్ దోషి, మెయిన్ స్కల్ప్రిట్ తీసుకొచ్చి ఆమెకి ఎలాంటి శిక్ష వేస్తారనేది చట్టమే చెయ్యాలి. నేను చెప్పేది ఏమిటంటే, మీకు నచ్చకపోతే మీరు ఉండకండి, మీ హక్కుల కోసం మీరు పోరాటం చేయండి సరైన దారిలో. కానీ ఇలాంటి దారి మాత్రం ఎన్నుకోవద్దు. ఎందుకంటే మీ బిడ్డలు ఉన్నారు. బిడ్డలు లేకపోతే మీరు ఏ దారిలో వెళ్ళినా కూడా అనవసరం. ఇంకా భర్త వద్దనుకున్నప్పుడు మీ ఇష్టం వచ్చిన దారిలో మీరు వెళ్ళండి. కానీ బిడ్డలు ఉన్నప్పుడు వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే హక్కు మీకు లేదు.
వాళ్ళ కోసం బ్రతకాలి.
పేరెంట్స్ అయి ఉండొచ్చు మీరు, కానీ పిల్లలు అనేవాళ్ళు భగవంతుడిచ్చే వరం. ఇవాళ రేపు పిల్లలు లేక ఎన్నో హాస్పిటల్స్ లక్షలు తప్పు లక్షలు పోసేసి గుళ్ళు గుళ్ళు గోపురాల చుట్టూ తిరిగి పాతిక లక్షలు ఇరవై లక్షలు పెట్టి ఫెర్టిలి ఫెసిలిటీ సెంటర్స్ చుట్టూ తిరుగుతున్నారు ఆడోళ్ళు మగవాళ్ళు భార్యాభర్తలు బిడ్డల కోసం.
ఫెర్టిలిటీ ఇవన్నీ ఎందుకు వచ్చాయి మేడం? బిడ్డలు
ఇంత స్ట్రగుల్ పడుతున్నటువంటి సందర్భంలో మీ బిడ్డలు మీరు దారుణంగా భార్య కోసం చంపడం అనేది కరెక్ట్ కాదు. మిమ్మల్ని మీరు సరి చేసుకోండి. తప్పు చేసే ముందు ఆలోచించండి. ఏ రోజుకైనా ఆ తప్పు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు చేరుతుంది. మీరు తప్పు చేసిన దానికి మీరే మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ మూల్యం ఈరోజు భారీగా ముగ్గురు పిల్లల ప్రాణాలకు ప్రాణాలు తీయడం జరిగింది. కాబట్టి ఆలోచించండి దయచేసి, మీ కుటుంబాన్ని సరి చేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే స్టార్టింగ్లోనే డైవర్స్ తీసుకోండి, లేదా విడిపోండి. పెద్దలకి చెప్పండి, సమస్య ఉన్నప్పుడు పెద్దలకి చెప్పండి.
సెట్ అవ్వట్లేదనో.
సెట్ అవ్వట్లేదు అనుకోండి, మీ వ్యక్తిత్వాలు మీరు గౌరవించుకొని విడిపోండి.
ఉమ్.
కానీ దానికి మీ పిల్లల జీవితాన్ని బలి చేయకండి.
బలి చేయదు మేడం. ఇప్పుడు ఈమె వెళ్ళిపోయింది కదా, తిరిగి వెళ్ళిపోయింది అంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. తినని అంటే చట్టపరంగా ఏమన్నా మనం శిక్షించడానికి అవుతుందంటారా?
చట్టపరంగా అయితే మాత్రం శిక్ష అతనికే పడుతుందమ్మా.
అవును.
మనం మాట్లాడేది ఫ్యాక్ట్ మాట్లాడుతున్నాము.
ఉమ్.
కోర్టు అలా కాదు. ఏది జరిగిందో దాన్ని చూసి, కళ్ళతో చూసి, ఏదైతే ఎవిడెన్స్ ఉందో దాని ప్రకారమే అతనికి శిక్ష వేయడం జరుగుతుంది.
ఉమ్.
ఆమెకు శిక్ష పడకపోవచ్చు, ఇతనికే పడుతుంది.
ఓకే.
పోవడం అనేది ఆమె వ్యక్తిగత విషయం, వెళ్ళకూడదనేది సమాజపరంగా మనం చెప్పేటువంటి ఒక సలహా మాత్రమే.
ఉమ్. ఓకే.
వెళ్ళిపోవడం అనేది ఆమె హక్కుగా భావిస్తుంది.
ఉమ్.
సో కోర్టు ఈ విషయంలో ఏం చే ఏమి ఏమి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనకు తెలియాలి.
Okay okay madam, thank you.
Thank you.